Hi అండి, మీ పేరు?
హాయ్. ఆహ్, వెంకటేష్.
వెంకటేష్. ఓటేసారా లాస్ట్ టైం మొన్న?
హ్మ్. వేశాను.
వేశారు. ఎవరికి వేశారు?
ఆహ్, బీఆర్ఎస్‌కేసాను యాక్చువల్‌గా.
బీఆర్ఎస్.
కానీ కాంగ్రెస్ వచ్చింది. ఆహ్, అయితే నేనిప్పుడు క కరెంట్‌లీ IT ఫీల్డ్‌లో ఉన్నాను గదా! సో, IT ఫీల్డ్‌లో నాకు ఓన్లీ ఆ పరంగా చూస్తే నాకు ktr నచ్చాడు అంతే.
అవును. ఓకే.
సో, దాని పరంగా నేను బీఆర్ఎస్ రావాలనుకున్నా. Because తన వల్ల చాలా కంపెనీస్ అలా వస్తున్నాయి. He is educated. So, Congress కూడా పర్లేదు. అంటే చాలా రోజులుగా బీఆర్ఎస్ చూస్తున్నాం గదా! ఆహ్, ఒకవేళ కాంగ్రెస్ వస్తే అదేం డెవలప్ చేస్తదో అది కూడా క్యూరియాసిటీ ఉంది చాలా. ఆహ్, కాకపోతే ఆహ్, ఒకటి ఏంటంటే లైక్ IT మినిస్ట్రీకి ఒక మంచి ఎడ్యుకేటెడ్ మినిస్టర్‌ని మినిస్టర్‌ని పెడితే చాలా బెటర్ స్టూడెంట్స్‌కి అని చెప్పేసి.
మిస్
సో, ఒకవేళ ఇప్పుడు కూడా లైక్ డెవలప్‌మెంట్ మంచిగుంటే మళ్ళీ కాంగ్రెసే వచ్చేస్తది. లైక్ మా స్టూడెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటది. ఎవరెంత డెవలప్‌మెంట్ చేస్తే వాళ్ళ దాన్ని ఏస్తారు కాబట్టి. సో, అంతే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కరెంట్‌లీ IT ఫీల్డ్‌కి వస్తున్నాను కాబట్టి ఆ భయంతోటి ఇది చేశాను అంతే.
ఓకే, IT minister అని అంటున్నారు కదా, ktr ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఏమైనా ఉందా మీకు?
ఆహ్, డెఫినెట్‌లీ మిస్ అవుతాం అనుకుంటా. ఆహ్, కాకపోతే ఇంగా మిస్ అంటే అయిపోతాం. ఎందుకంటే లైక్ రీసెంట్‌గా ఒకవేళ ఇప్పుడొచ్చే కాంగ్రెస్ దాన్ని బట్టి చూస్తే లైక్ ఇప్పుడొచ్చే IT minister ఎవరుంటారో అది ఇది అయిపోతే దాన్ని దీన్ని కంపేర్ చేస్తే అప్పుడు ఎక్కువ మిస్ అవుతాం కావచ్చు ఒకవేళ. లైక్ ఒకవేళ డెవలప్ చేస్తే నో ప్రాబ్లమ్, మేము అతన్నేమి మిస్ కాము. ఒకవేళ డెవలప్‌మెంట్ ఏం లేకపోతే ఆహ్, డెఫినెట్‌లీ మిస్ అవుతాం.
హోప్ ఉందా కాంగ్రెస్ వచ్చిన తర్వాత?
ఓ
ఎందుకు అంటే సీఎం కూడా ఎవరు కన్ఫర్మ్ కాలేదు కదా, త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ దానిలోనే కన్ఫ్యూజన్.
ఆ! అదే. అదే.
ఇప్పుడు ఆల్రెడీ ఒకరు ఢిల్లీకి వెళ్ళి మాట్లాడడం జరిగింది.
అవును.
సో ఇప్పుడు సీఎంఏ కన్ఫర్మ్ కాలేదు, IT minister ఎవరైతారు, కనీసం ఎవరైతారన్న అదన్నా ఉందా మీకు? ఐడియా ఉందా ఎవరైతారు అని చెప్పి?
మేబీ రేవంత్ రెడ్డి అనుకుంటున్నా.
IT మినిస్టరా?
IT ministry కాదు, సీఎంకి.
సీఎం.
ఆహ్, IT ministry idea లేదు. అంటే కాంగ్రెస్‌లో ఎడ్యుకేటెడ్ అండ్ అలా చూస్తే చాలా తక్కువ మంది ఉన్నారు.
అంటే మనకి ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ అంటే మనకి ఐడియా వచ్చేస్తుంది, ఓ ఓకే కేసీఆర్ వచ్చేసి సీఎం, ktr వచ్చేసి IT minister. కానీ ఇప్పుడు అక్కడ ఇక్కడ ఏం కన్ఫర్మేషన్ ఏం లేదు కదా.
లేదు. లేదు. ఏం కన్ఫర్మేషన్ లేదు. సో, అందరూ చాలా మట్టుకు మా IT ఫీల్డ్‌లో ఉన్న స్టూడెంట్స్ అందరం అదే భయపడుతున్నాం. ఏ ఏం IT IT ఫీల్డ్‌కి ఏమవుతదో, ఏమవుతదో అని. కానీ చూస్తాం కాంగ్రెస్ డెవలప్‌మెంట్ ఎలా ఉంటదో, ఆహ్, కంపేర్డ్ టు ఆహ్, బీఆర్ఎస్ చేసినప్పటికి ఇప్పటికి ఏం చేంజెస్ వచ్చాయో. ఓన్లీ ఫైవ్ ఇయర్స్ కదా! ఫైవ్ ఇయర్స్‌లో డెవలప్‌మెంట్ చూసి మళ్ళీ స్టూడెంట్స్ అందరూ రైట్ డిసిషన్ తీసుకుంటారు. మేము ఎక్కడ డెవలప్‌మెంట్ కనబడితే ఆగ దానికే ఏస్తాము. ఆహ్, సో, అంతే అనుకుంటున్నాను. ఇంకేం ఐడియా లేదు.
ఎలా అనిపించింది IT? ఒకప్పుడు మన hyderabad లో అసలు డెవలప్మెంట్ అనేది లేదు.
యాక్చువల్‌గా
ఇప్పుడు ఎవరైనా ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉంటే అవుట్ ఆఫ్ కంట్రీ కన్నా అవుట్ ఆఫ్ స్టేట్కి అయితే వెళ్ళలేము, కానీ అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళైతే జాబ్ చేసేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు కదా.
అవునవును. యాక్చువల్‌గా ఇది ఎంత క్రెడిట్ ఇయ్యాలనుకుంటే నేను chandrababu నాయుడు టైంకి ఇస్తాను. Because తన వల్లే IT అనేది చాలా డెవలప్ అయింది. మెయిన్‌గా hyderabad సిటీలో. ఆహ్, ఇప్పుడు మనకి ఆహ్, లైక్ స్టేట్స్ డివైడ్ అయ్యాయి కాబట్టి లైక్ ఆంధ్ర స్టూడెంట్స్ కూడా ఇక్కడికి రావడం, అందరం ఇక్కడ ఉంటూ ఇక్కడ ఉండి చేస్తున్నారు. కాకపోతే డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది మన hyderabad లో chandrababu నాయుడు టైం నుంచే. అండ్ మళ్ళీ బీఆర్ఎస్ వచ్చాక వాళ్ళు కూడా చాలా డెవలప్ చేశారు, అది కూడా లేదని చెప్పలేము. ఆ, చాలా డెవలప్ చేశారు వాళ్ళు కూడా. స్టిల్ ఇప్పుడు ఇంకా ఇప్పటి వరకు అయితే okay development okay, I T field side అన్నీ ఓకే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ఎలా చేస్తుందో ఇంకా చూడాలనిపిస్తుంది అంతే.
Thank you.
Thank you.